ఇవి ఇప్పుడు సీడ్స్కి తీసుకుందాం మనము. ఎండినాయి ఇవి, అవి అన్ని సీడ్ కలెక్షన్స్ చేసాము. ఇంకా మొత్తం ఆ చెట్లన్నీ తీసేసాము. ఫస్ట్ కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి, అవి చేసి తర్వాత మిగతా పనులు వెళ్ళిపోదాం. ఈరోజు హార్వెస్ట్ కన్నా ఎక్కువ మొత్తము క్లీనింగ్ అవే ఉన్నాయి. మనం క్లీనింగ్ చేసి, అంటే ఇవి హార్వెస్ట్ అయిపోయిన తర్వాత క్లీనింగ్ చేసుకుందాము. సరే, వీడియోకి వెళ్ళిపోదాం. నేను మీ Madhu, welcome to Madhu's Mad Garden. ఇప్పుడు ఈ కాస్మస్ తీసుకుందాము. ఈ బంతి పూల లెక్క ఉన్నాయి చూడండి. ఇంకో ఇవి ఇవే మనం కొన్ని తీసి ఇక్కడ వేసాము. ఇదిగోండి, సాప్లింగ్స్ మంచిగా వచ్చినాయి. ఇవి తీసి సపరేట్గా పెట్టుకుందాము. అప్పటి వరకు ఇవేమో కొన్ని తీసి పెట్టుకుందాం మనం కలెక్షన్కి. ఇదిగోండి, ఇవే అన్ని సీడ్స్ ఇందులో వేసుకో.
దీని ఈ మ్యాట్కి చిక్కుడుకాయలు బాగా.
ఇగో ఈ చెట్లది ఇదిగోండి, ఇన్ని వెళ్ళినాయి మనకు సీడ్స్. ఇంకొకటి ఉంది కదా మనకు అక్కడ ఆ మూలకు, ఆడికెళ్దాం. ఇప్పుడు మనము ఇవి తీసుకుందాం, ఈ కాస్మస్ సీడ్. ఇంకా కొన్ని పచ్చి ఉన్నాయి, ఇవి అట్లనే పెట్టేసి ఖాళీ ఎండినయే తీసుకుంటున్నాం. ఇవి ఎండినాయి, ఇవి కొన్ని పచ్చి ఉన్నాయి, ఇవి తర్వాత తీసుకుందాం మనం. ఇంకో ఇక్కడ చూసిండ్రా, touch me not last time మనకు ఒకటే ఒక ఫ్లవర్ ఉండే కదా, దీనికి ఎన్ని ఫ్లవర్స్ బడ్స్ వచ్చినాయి చూడండి. ఇంకో బాగున్నాయి ఫ్లవర్స్. మొత్తము మనకు ఈ టైపు కాస్మస్ అన్ని ఎన్ని సీడ్స్ ఇదిగోండి చూడండి, ఎన్ని సీడ్స్ కలెక్ట్ అయినాయి. ఉత్త ఇవి రెండు చెట్లు అవి. ఇదిగోండి, ఎవరికన్నా కావాల్స్తే మాకు డిఎం చేయండి. ఇప్పుడు ఈ కలర్ కాస్మస్ సీడ్స్ కలెక్ట్ చేసాం మనం. ఇవి ఉన్నాయి చూడండి, అవే సీడ్స్.
ఇవి ఇంకా కొంచెం పచ్చిగా కావాలి. పచ్చి ఉన్నాయి, ఎండాలి ఇంకా. ఇవి తర్వాత వేద్దాంలేండి. ఇవి ఇంకా పచ్చి ఉన్నాయి. ఇవి ఇవి కూడా పచ్చి ఉన్నాయి, మనం తర్వాత వేసుకుందాం. ఇవి ఇవి మొన్న ఎల్లిగడ్డలు పెట్టుకున్నాం చూడండి, ఇవన్నీ వచ్చినాయి చూడండి. ఈరోజు మా పిల్లలు లేరు, అందుకనే మేమే వీడియో తీసుకొని మేమే వేస్తున్నాము. ఇంకా చాలా కూడా ఉన్నాయి, తెంపేసేరా ఇంకా, ఎందుకంటే మళ్ళా ఇక్కడ కూడా అన్నీ వచ్చినాయి. అల్లంది మాత్రం ఇంకా రాలే, అల్లంది లేట్ వస్తట్టుంది కదా ఇంకో.
అల్లం లేట్ వస్తుంది మొక్క.
కానీ కొంచెం ఏమన్నా మట్టి వేయాలి ఇంకో దీనిపైన. ఇది బయటకు వస్తున్నాయి చూడరా నీళ్ళు పడితే, కొంచెం మట్టి వేసేద్దాం. టమాటోస్ ఏం కాదు కట్ చేసేద్దాం. ఇవి పాతవి అన్నీ మేము టమాటా చెట్లు తీసేస్తున్నాము, అందుకనే ఉన్నాయి అన్నీ కోసేస్తున్నాము. ఇంకా అన్నీ తీసేయమ్మా, కచ్చి అవి ఇవి చట్నీల కన్నా వస్తాయి, ఎందుకంటే ఇవన్నీ తీసేస్తాం కదా ఇప్పుడు. ఇవి మల్లె చెట్లు కూడా కట్ చేస్తే ఇప్పుడు ఎండాకాలం కదా, చిగురు వచ్చి పూలు వచ్చేస్తాయి. ఇవి మాత్రం ఉంచుకుంటాము, ఇవి ఉండని వంకాయలు ఉండని.
బాబు ఆకులు తీసేసి.
ఈ వ ఈ వంకాయలు కూడా ఉంచుతాము, ఈ టమాటాలు తీసేస్తాము. ఇవి ఈ వంకాయలు కూడా తీసేయాలి చెట్లు. ఇదిగోండి ఇవి కంప్లీట్ ఎండినాయి చూడండి. ఇంగో ఇంగో ఇవి సీడ్స్, ఇదిగోండి ఇంట్లోనే వేసేసాం. ఈ టమాటా చెట్లు అన్నీ మొత్తము పీకేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రీపాటింగ్ చేసుకుంటాము. రీపాటింగ్ చేసుకొని ఇప్పుడు గ్రాండ్ నర్సరీ మేళా థర్టీ ఎయిత్ నుంచి థర్డ్ దాకా ఉంది. సో అక్కడ సాప్లింగ్స్ తెచ్చుకొని వేసుకుందాం మనము. ఇవి మాత్రము మిస్ అవుతున్నా బ్యాడ్లీ, ఎందుకంటే ఎప్పుడు పైకెక్కి తెంపడము అదొక అడ్వెంచర్ లెక్క ఫీల్ అవుతుండే.
ఎట్లయినా తీసేస్తున్నామని కొమ్మలతోటే కట్ చేస్తుంది మా భవాని. అలా పీకేస్తా ఉంటే చాలా బాధ అనిపిస్తుంది, కానీ ఇంకా తప్పదు. ఒకటి పోతేనే ఇంకొకటి వస్తాయి ఇవి. అవి పెరగడము, పెట్టడము, పెరగడము, పెద్ద అయ్యి మళ్ళా మనకు ప అది కాయలు రావడము, పండ్లు కావడము, తెంపడము ఒక ఎత్తు అయితే, ఇది పీకేటప్పుడు అయితే చాలా బాధ అనిపిస్తుంది. మరి ఇటు పక్కన అయితే చాలా మెమరీస్ ఉన్నాయి. మనము అంటే పైన ఎంత ఇట్లా ఈ వీటికి మొత్తం ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తుండే ఇవన్నిటికీ. ఇంకా ఈసారి అదే బాధ అనిపిస్తుంది. ఏం కాదు, మళ్ళీ పెట్టుకుంటాం, మళ్ళీ వచ్చేస్తాయి మనకు. కానీ అంతా మొత్తం బోడిగా అయిపోయింది చూడండి ఒక్క నిమిషంలో. అంతే ఉంటుంది ఏదైనా లైఫ్ సైకిల్. ఇదిగోండి ఇక్కడ ఆ పాదు కూడా తీసేద్దామా? లేవు కదా, ఎండిపోయినట్టుంది ఆ పాదు కూడా తీపిచ్చేసాం.
కాయ ఉంది.
ఉందా కాయ? ఉందా?
అయిపోయింది.
ఆహా, తెంపుదామా? ఈ సోరయి ఉండని, పైన ఉన్నాయి కదా బీర, అవి కూడా ఉండని. ఆ బీర ఎక్కడిది?
లేదమ్మా.
అక్కడ బీర అయితే ఉండని, అక్కడ రెండు ఉన్నాయి కదా.
ఇదే.
ఇంకా ఈడ ఉండని, ఇదొక పింద, ఇంకా ఈడ కూడా రెండు ఉన్నాయి. ఇవి కూడా సోరలు ఉండనీలే. ఉత్త మనం టమాటాలే పీకేద్దాం ఈసారి, టమాటాలు పచ్చిమిర్చి. ఇదిగోండి ఇన్ని వెళ్ళినాయి మనకు. పాపము ఇవి పోకుండా కూడా బుట్ట నిండుగా టమాటాలు ఇచ్చినాయి చూడండి. అయ్యో భవానీ, చాలా బాధ అనిపిస్తుంది.
అమ్మా.
ఇదిగోండి బీరకాయ. అయ్యో
ఇది
ఇరిగింది. ఏం కాదు, కట్ చేసి ఇదేదో గమ్మత్ వచ్చింది.
కొన్ని చిక్కుళ్ళు అయినాయి, చిక్కుళ్ళు తెంపేసుకుందాం. ఇవి కూడా తీసేద్దాం. ఇవి కూడా మనకు కంటిన్యూస్గా ప్రతి వారం చిక్కుడుకాయ లేకుండానైతే లేదు. అక్కడ ఇంకా ఇప్పుడు ఈ చెట్టు చిక్కుడు తీసేస్తున్నాం కదా, మనకు తీగ చిక్కుడు అయితే ఉంది. ఇవి కూడా తీసేసేయండి చిక్కుడుకాయ.
ఏంటమ్మా?
ఈ చిక్కుడుకాయలు కూడా తీసేసేయండి.
చెట్టు చిక్కుడా?
అయిపోయింది కదా దీనిది కూడా, టైం టైం అయిపోయింది.
అటు సైడ్ వస్తుంది.
అది అది ఉండని ఇవి
ఇవి తీసాను.
ఇవి ఇట్లా ఉంచుతున్నాము. ఇవి మూడువి ఎందుకంటే బాగానే ఉన్నాయి, పూత మీద కూడా ఉన్నాయి కాబట్టి ఏవైతే దాని టైం అయిపోయిందో అవి మొత్తం తీసేసి, అంటే ఇప్పుడు ఈసారి మాత్రము ఒక ఐడియా ఉంటుంది కదా మనకు, చెట్ ఎక్కడెక్కడ ఎంతెంత దాన్ని బట్టే నారు తెచ్చుకుంటాను నేను. ఎందుకంటే ప్రతిసారి వేస్ట్ అయిపోతుంది, అంటే ఎక్కువ తెచ్చి నారు ఇది అయిపోతుంది. వేస్ట్ అన్నట్టు ఏం కాదు కానీ ఈసారి ఇంకా మనకి ఎంత కావాలో అంతే తెచ్చుకుందాము అనేసి అలా ప్లాన్ చేస్తున్నాం. ఓ మల్బెర్రీస్ అవుతున్నాయి అన్నాను కదా, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి రెడ్ కలర్కి వచ్చినాయి. ఇదిగోండి. నాకు తెలిసి నెక్స్ట్ చాలా వచ్చాయి చూడండి, నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి. అదేందో ఈ మల్బెర్రీస్, మళ్ళా తర్వాత ఇది తోటకూర పూత కూడా సేమ్ ఉంది. ఇదిగోండి ఇంకా ఇక్కడ అంతా అయింది. సారి చాలా కాపు వచ్చింది మల్బెర్రీస్. ఇంకా ఇక్కడ కూడా ఈ లిల్లీస్ ఇంకా వస్తలేవు, చూడాలి ఎప్పుడు వస్తాయో. ఇదిగోండి ఇన్ని టమాటాలు వచ్చినాయి మనకు. ఇన్ని టమాటాలు వచ్చి ఇంకా అన్నీ తీసేస్తున్నాం ఇవన్నీ.
ఇవి ఇప్పుడు తీసేసి మళ్ళా నెక్స్ట్ ఇవి నర్సరీ మేళాల సాప్లింగ్స్ తెచ్చుకొని ఇక్కడ అన్నీ పెట్టుకుందాం. ఇవి వంకాయలు ఇంకా తెంపట్లేము, ఎందుకంటే ఇంకా టైం ఉంది మాకు. ఇంకొక త్రీ డేస్ తర్వాత మళ్ళా సాయిల్ మిక్స్ అవి చేస్తాం, రీపాటింగ్ చేస్తాము, అప్పుడు ఇవి తెంపేస్తాం. ప్రస్తుతానికైతే ఇవి ఉత్త టమాటాలు తీసేస్తాం. ఇదిగో చాలా బాధ అవుతుంది. It's okay, మళ్ళీ మనం పెట్టుకుంటాం కదా, మళ్ళీ కొత్తవి వచ్చేస్తాయి మనకు. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఒక్క చెట్టుకి ఇదిగో చిన్ని చిన్ని బుడ్డి బుడ్డి. ఇది రోజ్ అడీనియమ్స్ చూడండి, మళ్ళీ స్టార్ట్ అయినాయి మనకు ఫ్లవర్స్. ఎన్ని బడ్స్ ఉన్నాయి చూడండి. ఈ పచ్చిమిర్చి కూడా తీసేస్తున్నాము. అసలు మనకు ఇప్పటిదాకా ఇక్కడ పచ్చి పచ్చిమిర్చిలు వేసినా వస్తున్నాయా ఇవి?
అంత ఇరుకైపోయింది కదండి పైకి.
అవునా, మళ్ళీ ఎట్లా తీసేద్దామా ఇది? వేరే చెట్ల కన్నా మంచిగా గాలాడుతుంది కదా.
చూస్తాను. ఉమ్, తీసేయండి.
దీంట్లో పసుపు కూడా ఉంది ఇంకా.
అవును.
చూడు తీసేసేయి మళ్ళా.
ఆ.
ఇవి ఇటు కొన్నాయి కొంచెం మంచిగా ఉన్నాయి ఇవి, ఇవి ఉండనియు లోపలి.
ఉమ్, తీసేయండి.
ఇవి మనం తీసినందుకు చూడండి మంచిగా అవుతున్నాయి ఇవి. పర్పుల్ కలర్ క్యాబేజెస్ ఇవి మనం కట్ చేసినందుకు పక్కలకెళ్ళి వస్తున్నాయి చూడండి బ్రొకోలీ. ఇవన్నీ వేర్లన్నీ చూడండి ఎలా మొత్తము. ఇది మన అప్పట్లో ఆ డోర్ మ్యాట్గా తాటు ఉంటుండే చూడండి, ఇంగో అలా ఉంది ఇది. ఇదిగో మన onions one two three four five ఐదు ఆనియన్లు పెట్టుకున్నాం మనము. ఈసారి బాగా పెట్టుకుందాం ఆనియన్స్.
రెండు కాయలు
ఎక్కడ?
లేతగా ఉంది.
నేను మర్చిపోయినాను. ఇవి ఇదిగోండి, ఇవి మన seeds, cosmos, orange cosmos seeds ఇవి ఉన్నాయి. ఇంకా తక్కినవి కూడా వచ్చే వారము ఎండిపోతాయి, అవి మనం తీసుకుందాము. ఓకే, ఇవి మొత్తము తీసేసినాయి మనవి. అవి చూడండి ఎంత అసలు మస్తు బాధ అనిపిస్తుంది, కానీ it's okay. తర్వాత ఈరోజు మన హార్వెస్ట్ వంకాయలు, పొడవు వంకాయలు, మసాలా వంకాయ. ఇవి చిక్కుడుకాయలు ఇట్లా రెండు రకాలు ఉన్నాయి మనవి, చెట్టు చిక్కుడు, తీగ చిక్కుడు. చెట్టు చిక్కుడు కూడా కొన్ని తీసేసినాం మనము. తర్వాత మిర్చి కూడా ఇవి లాస్ట్ మనవి, మిర్చి కూడా తీసేసినాము మొత్తం మొక్కలు. ఇది లెట్యూస్, మళ్ళా ఒక బీరకాయ వచ్చింది. ఇదిగోండి టమాటాలు అన్ని దెబ్బంగా ఇన్ని టమాటాలు ఉన్నాయి మనకు. ఇవి ఇంకా మనకి ఇంకొకటే చెట్టు ఉంది ఇక్కడ పెట్టుకున్నాయి టమాటాలు. ఇక ఒక టూ మంత్స్ దాకా ఇంకా అవే మనకు అవి వచ్చినాయి. ఇవి ఈరోజు హార్వెస్ట్ మనకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden.